Praise the lord. బాగున్నారా? అనుదినం ఆత్మీయ ఆహారం అనే కార్యక్రమానికి మీ అందరికీ ప్రత్యేకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం మనం ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా దేవుడు మనల్ని గడిచిన 9 నెలలుగా ఆయన ఆరోగ్యం ఇచ్చి, క్షేమం ఇచ్చి, కాపుదల భద్రతనిచ్చి, మనము అబ్బా తండ్రి అని పిలిచిన ప్రతిసారి కూడా ఆయన మనకి జవాబునిస్తూ మనల్ని నడిపించిన దేవునికి ఈరోజు ఈ ఉదయకాల సమయంలో, ఈ సమయంలో మనం ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. మరి గడిచిన కాలం అంతా కూడా, గడిచిన 9 నెలలు కంటి పాపలాగా మనల్ని, మన కుటుంబాల్ని దేవుడు కాపాడాడు కదండి. మరి మీరు దేవునికి కృతజ్ఞతలు చెల్లించారా? ఒకవేళ ఇంకా మీరు దేవునికి గడిచిన నెలల్ని బట్టి కృతజ్ఞత చెల్లించకపోతే ఈ సమయంలోనే ప్రభువా, గడిచిన 9 నెలలు మమ్మల్ని, మా కుటుంబాలని మీరు కాపాడారు, మీకు వందనాలు అని ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. మరి ఈ అక్టోబర్ నెలలో మొదటి తారీఖున ఈ అక్టోబర్ నెలంతటి కొరకు దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానం మనం ధ్యానించుకుందామా? సామెతల గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. హల్లెలూయా. ఈరోజు దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఈ 10వ నెల అక్టోబర్ నెలలో దేవుడు మీ మార్గాలను సరళము చేయబోతున్నాడు. ఏవైతే మీ ముందు మూసివేయబడ్డాయో, ఏ కార్యమైతే ఆగిపోయిందో, ఏ అద్భుతమైతే జరగలేదో, ఏ ఒక్క మేలునైతే ఈ 9 నెలలు మీరు చూడలేకపోయారో దాని విషయంలో దేవుడు ప్రతి మార్గమును సరళము చేయబోతున్నాడు. హల్లెలూయా. మీ ముందు దేవుడు క్రొత్త ద్వారాలను ఈ 10వ నెలలో తెరవబోతున్నాడు. మీ బిడ్డల జీవితాలలో, మీ ఉద్యోగ జీవితంలో, మీ వ్యాపార జీవితంలో, మీ కుటుంబ జీవితంలో, మీ సేవా పరిచర్యలో దేవుడు నూతనమైన ద్వారాలని తెరవబోతున్నాడు. కొత్త తలుపులు మీకోసము తెరవబడబోతున్నాయి. కాబట్టి ధైర్యంగా ఉండండి. ఈ 9 నెలలు మీరు కోల్పోయిన సమస్తాన్ని కూడా దేవుడు తిరిగి 10వ నెలలో మీ యొద్దకు పంపించబోతున్నాడు. అయితే ఈ 10వ నెల అంతా కూడా దేవుడు మీ కొరకు నూతనమైన ద్వారాలు తెరిచి మిమ్మల్ని ఆశీర్వదించాలి అంటే మీ ప్రవర్తన అంతటినీ కూడా ఎవరి చేతులకు అప్పచెప్పాలి? నీ దేవుని చేతులకి మీరు అప్పచెప్పాలి. అక్టోబర్ నెలంతా ప్రార్థన విషయంలో, ఉపవాస విషయంలో, సహవాసం విషయంలో, దేవునితో గడిపే విషయంలో, నమ్మకత్వము విషయంలో మీ ప్రవర్తన అంతటిలో కూడా దేవునికి మీరు అప్పగించుకొని నమ్మకంగా ఈ నెలంతా మీరు గడపగలిగితే దేవుడు క్రొత్త ద్వారాలను మీకోసము తెరవబోతున్నాడు. ధైర్యంగా ఉండండి, అధైర్యపడవద్దు. ఇకపై నూతన ద్వారాలు మీ కొరకు, మీ బిడ్డల కొరకు, మీకు కలిగిన సమస్తం కొరకు తెరవబడబోతున్నాయి. కాబట్టి ధైర్యంగా ఉండండి. నూతన ఆరోగ్యము, నూతన ఆశీర్వాదము, నూతన సమృద్ధి, నూతన దీవెనలు, నూతన కాపుదల భద్రతతో ఈ అక్టోబర్ నెలంతా మీరు మీ కుటుంబము నడిపించబడబోతుంది. చూడండి, ఈ నెలలో మీరు సాక్ష్యం ఇస్తారు, దేవుడు మా ప్రతి మార్గమును సరళము చేశాడని. కాబట్టి ధైర్యంగా ఉండండి. ఈ అక్టోబర్ నెలంతా కూడా దేవుడు సర్వ సమృద్ధితో, సంతోష సమాధానాలతో మిమ్మల్ని నడిపించబోతున్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, నీ నామానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ అక్టోబర్ నెలంతా నీ బిడ్డలకి దీవెనకరంగా మార్చబడును గాక. వీరి ముందు ప్రతి మార్గము సరళము చేయబడును గాక. ప్రభా, ఈ నెలలో ప్రభా నీ బిడ్డలకు తండ్రి కావలసిన ధనము యేసు నామములో సమకూర్చబడును గాక. ఈఎంఐస్ కట్టడానికి, ఫీజులు కట్టడానికి ప్రభా, కుటుంబము పోషించబడడానికి ప్రభా, రెంట్స్ కట్టుకోవడానికి ప్రభా, కావలసిన ధనం అంతా యేసు నామములో సమకూర్చబడును గాక. ఈ నెలంతా ఆరోగ్యము, క్షేమము, కాపుదల, భద్రత నీ బిడ్డలకి కలిగించండి ప్రభా. మీరు తోడుగా ఉండి నడిపించమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. మరి ఈ రోజు మరి ముఖ్యంగా బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మీ కొరకు నూతన ద్వారాలు తెరచును గాక. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, మన ప్రతి వీడియోని లైక్ చేయండి. అలాగనే మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న మన నంబర్ కి మీరు కాల్ చేయండి. మీకోసం అనుదినం ప్రార్థించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దేవుడు మీ అందరినీ దీవించును గాక.